నా జీవితంలో నేను చేసిన అతిపెద్ద తప్పు టీడీపీకి ప్రచారం చేయడం అంటూ జూనియర్ ఎన్టీఆర్ షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. తన లైఫ్లో తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయడం మరి పెద్ద తప్పు అంటూ గతంలో జరిగినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి మన జూనియర్ ఎన్టీఆర్ చేసినట్టుగా ఇంకెవరూ కూడా చేయలేదు. యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో అయితే నిజంగా ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ ఆయనకి సంబంధించిన విషయం చూసి చాలా సంతోషంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ సపోర్ట్ మాదిరిగా ఇంకెవరూ చేయరు. ఆయన చేసింది చూస్తే నిజంగా మరి వేరే లెవెల్లో ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి అప్పట్లో ఆయన మాట్లాడిన మాటలకి ఎవరు బదులు చెప్పేటువంటి రకం కూడా లేదు. ఆయన చెప్పే సమాధానం వింటే ఎవరైనా సైలెంట్గా ఉండాల్సిందే. మరి ఎన్టీఆర్ ఎంతో గొప్పగా తెలుగుదేశం పార్టీ గురించి చెప్పిన వివరాలు చూసి అందరూ ఎంతగానో ఆనందించారు. కానీ ఆ తర్వాత ఎన్టీఆర్ యొక్క పాపులారిటీని చూసి అందరూ సైలెంట్ అయిపోయారు. ఎన్టీఆర్ని చూసి ఇలాగే వదిలేస్తే తెలుగుదేశం పార్టీకి మరి రాబోయే రోజుల్లో కింగ్ మేకర్ అయిపోతారేమోనని కొంతమంది అయితే భావించారు. ఈ నేపథ్యంలో మరి స్వతహాగానే జూనియర్ ఎన్టీఆర్ పక్కకు వెళ్ళిపోయేలా ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి. అందుకే అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ మరి మన అభిమానం తెలుగుదేశం వైపు ఉంటే చాలు, కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఏది కొత్తగా ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదని నిర్ణయించుకున్నారు. అందుకే ఈ నేపథ్యంలో త్వరలోనే ఈ విషయంపై క్లారిటీ తీసుకోవాలని ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి యంగ్ టైగర్ ఎన్టీఆర్ అప్పట్లో తెలుగుదేశం పార్టీ కోసం రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్స్ ప్రచారం చేసి తల చాలా తప్పు చేశాను, ఆ తర్వాత భవిష్యత్తులో ఇంకెప్పుడు పొలిటికల్గా అయితే ముందుకు రాకూడదనే నిర్ణయానికి వచ్చాను అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.